Manchu family hero Manchu Vishnu ఇటీవల నటించిన కన్నప్ప సినిమా మంచి విజయాన్ని అందుకున్న విషయం తెలిసిందే. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ గా నిలిచింది. ఈ విజయంతో మంచు విష్ణు మరోసారి తన మార్కెట్ను నిరూపించుకున్నారు. దీంతో ఆయన తదుపరి సినిమా ఏంటి అనే ఆసక్తి అభిమానుల్లో మరింత పెరిగింది. హీరోగా మాత్రమే కాకుండా నిర్మాతగా కూడా తనదైన ముద్ర వేసుకుంటున్న మంచు విష్ణు ఎప్పటికప్పుడు కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్తున్నారు. కన్నప్ప సినిమా విజయం తర్వాత ఆయన నెక్స్ట్ ప్రాజెక్టుపై అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇక ఈ తరుణంలో తాజాగా ఆయన చేసిన ఓ ప్రకటన ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సంక్రాంతి సందర్భంగా మంచు విష్ణు అభిమానులకు ఓ అదిరిపోయే సర్ప్రైజ్ ఇచ్చారు. కొత్త టాలెంట్ను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఒక ప్రత్యేకమైన షార్ట్ ఫిలిం పోటీని అనౌన్స్ చేశారు. ఈ మేరకు ఆయన షేర్ చేసిన ఓ వీడియో ఇప్పుడు నెటిజన్లను బాగా ఆకట్టుకుంటుంది. సినీ రంగంలో అవకాశాల కోసం ఎదురు చూస్తున్న యువతకు ఇది నిజంగా బంపర్ ఆఫర్ అనేలా ఉంది. ఈ పోటీకి అవా international short film contest season one అనే పేరును పెట్టారు. ఈ పోటీని అవా ఎంటర్టైన్మెంట్స్ ఆధ్వర్యంలో నిర్వహించనున్నట్లు అధికారికంగా ప్రకటించారు. దేశవ్యాప్తంగా ఉన్న యువ దర్శకులు, కథ చెప్పే టాలెంట్ ఉన్న వారు కూడా ఈ పోటీలో పాల్గొనవచ్చని మంచు విష్ణు తెలిపారు. ఈ షార్ట్ ఫిలిం పోటీలో పాల్గొనేవారు కనీసం పది నిమిషాల నిడివి గల షార్ట్ ఫిలిం తెరకెక్కించాల్సి ఉంటుందని స్పష్టం చేశారు. కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వ ప్రతిభ ఆధారంగానే విజేతలను ఎంపిక చేయనున్నట్లు వెల్లడించారు. టెక్నికల్ అంశాల కన్నా కథ చెప్పే శక్తికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తామని తెలిపారు. ఈ పోటీలో గెలిచిన దర్శకుడికి లభించే బహుమతి అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. విజేతగా నిలిచిన డైరెక్టర్కు పది కోట్ల రూపాయల బడ్జెట్తో సినిమా చేసే అవకాశం కల్పిస్తామని మంచు విష్ణు ప్రకటించారు. ఈ సినిమా పూర్తిగా మెయిన్ స్ట్రీమ్లో పెద్ద స్కేల్లో రూపొందించబడుతుందని తెలిపారు. ఇక ఇది కేవలం ఒక పోటీ మాత్రమే కాదు, నిజమైన టాలెంట్ వెలికి తీసే వేదికగా ఈ కాంటెస్ట్ను రూపొందిస్తున్నామని మంచు విష్ణు చెప్పుకొచ్చారు. సరైన అవకాశాలు లేక ఎంతో మంది ప్రభావవంతులు ఇండస్ట్రీకి దూరంగా ఉండిపోతున్నారని, అలాంటి వారికి మార్గం చూపించడమే తన లక్ష్యమని ఆయన స్పష్టం చేశారు. అర్హత కలిగిన యువ దర్శకులను నేరుగా తెలుగు సినీ పరిశ్రమలోకి తీసుకురావడమే ఈ షార్ట్ ఫిలిం కాంటెస్ట్ ప్రధాన ఉద్దేశమని తెలిపారు. కొత్త ఆలోచనలు, కొత్త కథలు, కొత్త మేకింగ్ స్టైల్తో సినిమాలు రావాలంటే కొత్త టాలెంట్కు అవకాశాలు ఇవ్వాల్సిందేనని ఆయన అభిప్రాయపడ్డారు. ఈ ప్రకటనతో సోషల్ మీడియాలో స్పందన భారీగా వస్తుంది. ముఖ్యంగా షార్ట్ ఫిల్మ్స్ చేసే యువతలో ఈ న్యూస్ కొత్త ఉత్సాహాన్ని నింపింది. చాలా మంది దర్శకులు, రచయితలు ఈ పోటీని జీవితంలో వచ్చిన గొప్ప అవకాశంగా భావిస్తున్నారు. పది కోట్ల సినిమాకు ఛాన్స్ అంటే చిన్న విషయం కాదని నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. మంచు విష్ణు హీరోగా సినిమాలు చేస్తూనే నిర్మాతగా, మెంటర్గా కొత్త టాలెంట్ను ప్రోత్సహించడం సినీ ఇండస్ట్రీకి మంచి పరిణామమని పలువురు ప్రశంసిస్తున్నారు.
ఇలాంటి అవకాశాలు మరిన్ని వస్తే తెలుగు సినీ పరిశ్రమ మరింత కొత్త దిశలో ముందుకు వెళ్తుందని అభిమానులు అభిప్రాయపడుతున్నారు. మొత్తానికి షార్ట్ ఫిలిం గెలిస్తే పది కోట్ల సినిమా చేసే ఛాన్స్ అనే ఈ బంపర్ ఆఫర్తో manchu vishnu మరోసారి తన విచన్ను చూపించారు. ఇప్పుడు సినీ రంగంలోకి రావాలని కలలు కంటున్న యువతంతా కూడా ఈ అవకాశాన్ని ఎలా వినియోగించుకుంటున్నారన్న ఆసక్తి మొదలైంది.